వరంగల్ పదిహేను సంవత్సరాల తర్వాత మళ్లీ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ పత్రాలు అందుకుంటున్న లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపిన గౌరవ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ. వరంగల్ పట్టణంలోని ఓసీటీ క్యాంపు కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌరవ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద, బీడబ్ల్యూ ఎంసీ కమిషనర్ శ్రీమతి చౌహత్ బాజ్పాయ్, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావులతో కలిసి వరంగల్ తూర్పు నియోజకవర్గ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు.
ఆ ఇంటికి సంబంధించి డబ్బులు మనకు అందవు. ఇది క్లియర్గా ప్రభుత్వం ఒక యాప్ ద్వారా మొత్తం ఇంటి నిర్మాణాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. ఆ యాప్ మీరు ఇల్లు మొదలు పెట్టే ముందు ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటామనుకుంటారో అక్కడ మీరు లబ్ధిదారు సంబంధించి ఫోటో తీయడం జరుగుతుంది, ఫోటో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫోటో క్యాప్చర్ చేస్తామో అక్కడే.
శ్రీమతి కొండా సురేఖ గారిని, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారిని వేదిక మీద
ఎంత కలకల్లాడిపోతున్నాం చూడండి మహిళలతో.
గత పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ లెటర్స్ అందుకోబోతున్న పేద ప్రజలకు ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మరి గౌరవ అతిథిగా వచ్చినటువంటి మేయర్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ప్రత్యేక అతిథులుగా వచ్చినటువంటి మురళీధర్ రావు గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి మరి హౌసింగ్, రెవెన్యూ ఇతర అధికారులకి, వేదిక మీద కూర్చున్న మరి ప్రతి ఒక్క కార్పొరేటర్కు కూడా పేరు పేరున, అదేవిధంగా ఇందిరమ్మ హౌసింగ్ లబ్ధిదారులకి, మరి వాడ వాడల నుంచి ఇచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పెద్దలకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
నిజంగా చెప్పాలంటే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే వరంగల్ ఈస్ట్లో పోయినసారి కాకుండా అంతకు ముందుసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న విషయం మీకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ ఫామ్ అయింది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు డిస్కషన్ చేసేటప్పుడు నేను సీఎం గారి ముందటే ఉన్నాను. ఆ రోజు నేను ఆయనతో ఒకటే మాట అన్నాను, అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరు, మామూలుగా కొంతమందికి ఇంతో అంతో స్థలం ఉంటది, ఆ స్థలాలలో ఇల్లు లేకుండా ఏదో గుడిసెలాగా వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఒక నాలుగు గోడలు కట్టుకొని చిన్న స్లాబ్ వేసుకుంటే అదే వాళ్ళకి ఎంతో పెద్ద మరి భవంతి. అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కనీసం అదైనా ఇవ్వండి అని చెప్పి నేను పదే పదే.
ఇవి సపరేట్ గా మనం స్పెసిఫిక్ ప్రపోజల్స్ అనేవి ఒక లేఅవుట్ లాగా చేసి ఆ లేఅవుట్ లో ఈ ఇల్లు ఎక్కడ పెట్టవచ్చు అనేది అలాంటి ప్రపోజల్ ఒకటి వర్కౌట్ చేసి పంపించమన్నారు. మేము ఆ దిశగా ప్రణాళిక ప్రపోజల్స్ అయితే తయారు చేస్తాం. అదే
ఇటు చూడు, ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఏ ఇటు చూడు, మీరు చూడమ్మా. నేను తీయలే, ఆగా నేనే తీస్తాను. ఆగా. మీ బావకు మీ బావకు తెలుస్తలేదు, ఆగు, మీ బావకు చెప్తాం. ఒక్క నిమిషం ఆగు. ఇటు చూడు, చూస్తాను ఒక్క నిమిషం.
బాగుంటుంది. అందుకే ఆమె ఏదైనా ఇల్లు నడపాలంటే మహిళల చేతుల్లోనే ఉంటుంది. చక్కగా మంచిగా నడపాలి, ఇంట్లోకి ఏం కావాలి ఏంటి అని చూసుకునేది ఆడబిడ్డ. అందుకే ఆడబిడ్డల పేరు మీదనే ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళను జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ఇళ్ళ తీసుకోవడానికి ప్రతి చోట కూడా వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకొని సంతోషంగా ఇళ్లలోకి వెళ్తున్నారు. ఇలాంటి ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వడం
మా అమ్మ అంటే తీసేయాలి, ఎందుకంటే బాగా కష్టపడ్డది. కలెక్టర్ గారు కూడా మా అమ్మ లెక్కనే, ఎందుకంటే వారు కూడా మన మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి మనం ఏది అడిగినా కూడా వారు ఇవ్వడం జరుగుతున్నది. మరి మేయర్ గారు కూడా మనకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. మేయర్ గారు కూడా అన్నారు, గత ఐదు అంతకుముందు బాగా ఇబ్బంది అయిందన్నా, మీరు వచ్చినాక ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉన్నది, అందుకే రోజు మేము కూడా తిరుగుతానా అని చెప్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఇంతకుముందు
కానీ ఇదే only starting. Next ten days one week లోపల ఈ అన్ని హౌసెస్.
గ్రౌండింగ్ అవ్వాలి. గ్రౌండింగ్ లోపల కూడా మీ మీకు చాలా సపోర్ట్ ఉంటుంది. లైక్ శాండ్ కావాలి, ప్లస్ ఇంజనీరింగ్ కి కూడా ఒక ప్లాన్ సెటప్ చేసి ఉంది. సో అదే మెయిన్ మెయిన్ కార్యక్రమం. అండ్ ప్రతి ఒక్క దీంట్లో ఫండ్స్ కి కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ ఎవ్రీ ఫేజ్, ప్రతి ఒక్క ఫేజ్ బట్టి మీకు ఆ ఆ అమౌంట్ మీకు అకౌంట్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అందుకే ఇది ఒక మంచి అవకాశం.